ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు నందికొట్కూరు రోడ్ అండి. నందికొట్కూరు రోడ్డుకి 100 మీటర్ డిస్టెన్స్లో Gated Community venture చూడొచ్చు మీరు. వెంచర్ కూడా ఎలా ఉందని చెప్పేసి. కొత్తది నార్త్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ అయితే సేల్ వచ్చింది. 4 సెంట్స్ అయితే ఉంటుంది హౌస్. ఎంటర్ అవ్వగానే హాలు మీరు మొత్తం కూడా చూడొచ్చు. వర్క్ అయితే ఇంకా జరుగుతూ ఉందండి, ఫైనల్ స్టేజ్లో అయితే ఉంది. ఇది వచ్చేసి లిఫ్ట్ కోసం మనకు ప్రొవిజన్ అయితే ఇచ్చారండి. లిఫ్ట్ అయితే మనకి ఈ ప్రైస్లో ఇవ్వట్లేదు. కిచెన్కు పైకి ఎంట్రన్స్ మీరు చూసేది. ఇది వచ్చేసి ప్రొవిజన్. పూజ గది అండి. మనకు సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. టైల్స్ కూడా ఫుల్గా అయితే ఇచ్చారు ఫినిషింగ్. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ ఏరియా అయితే వస్తుంది. ఇక్కడ నుంచి మనము ముందుకెళ్తే కిచెన్ రైట్ సైడ్ ఒక మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ మనకి నార్త్కి ఒక ఎంట్రన్స్ ఇచ్చి కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్. విండోస్ వచ్చేసి మనకి స్లైడింగ్ విండోస్ ఇచ్చారండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. 100% క్లియర్ టైటిల్ అయితే ఉంటుంది. ప్రైస్ కూడా మీకు రీజనబుల్గానే ఉంది. 1 cr 15 lakhs అయితే చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కింద అటాచ్డ్ వాష్రూమ్. పైన కూడా చూపిస్తాను ఒకసారి ఎలా ఉందని చెప్పేసి. పైన ఎంటర్ అవ్వగానే మనకి హాల్ అయితే వస్తుందండి. రైట్ సైడ్ ఒక కామన్ వాష్రూమ్, 2 బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ అయితే ఉంది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. పైన వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. పైన టోటల్గా 3 BHK అయితే వస్తుంది ఇది. మనకి లొకేషన్ వచ్చేసి నందికొట్కూరు రోడ్ అండి. నియర్ పుల్లయ్య కాలేజ్ అయితే వస్తుంది. మెయిన్ రోడ్డుకు వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్ ఇది. సెకండ్ బెడ్రూమ్లో పైన అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలోనే ఇచ్చానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ మేమే వచ్చి విజిట్ అయితే చేపిస్తాము. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.